నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన బండారు మహేష్. గజ్వేల్ పట్టణ కేంద్రంలో గల ఎస్సీ కాలనీలో ఎర్రవల్లి యాదమ్మ అనే మహిళ ఇటీవల అనారోగ్యంతో మరణించింది. ఈ విషయం తెలుసుకొని వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుమారుడు అయినటువంటి ఎర్రవల్లి అశోక్ కి ధైర్యం చెప్పి ఆర్థిక సహాయంగా ఐదు వేల రూపాయలను అందించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గ నాయకులు బండారు మహేష్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పెండ్యాల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి పంచాల వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.